కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని తూలగిరి కొండపై నిర్మాణంలో ఉన్న శ్రీరామ క్షేత్ర ఆలయానికి ప్రత్తిపాడు గ్రామానికి చెందిన స్వర్గీయ రెడ్నం భానుమూర్తి జ్ఞాపకార్థం వారి సతీమణి పుష్పలత ఒక లక్ష నూట పదహారు రూపాయల నగదును విరాళంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకి అందజేశారు. అలాగే ప్రముఖ వ్యాపారి పచ్చారి సూర్యప్రసాద్ పదివేల రూపాయలు విరాళంగా ఇవ్వడంతో పాటు క్షేత్ర అభివృద్ధికి పూర్తిగా సహకారం అందిస్తానని కమిటీ సభ్యులకు తెలియజేశారు. ఈ సందర్భంగా వారిని ప్రముఖ పురోహితులు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ కమిటీ సభ్యుల సమక్షంలో వేద మంత్రోచ్చరణతో శాల్వాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా రెడ్నం రాజా తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ దాతల సహకారంతో నిర్మితమవుతున్న ఈ ఆలయానికి అవకాశమున్న ప్రతి ఒక్కరూ విరాళాలు ఇచ్చి సహకరించాలన్నారు. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త అనంతపల్లి శ్రీనివాస్ సరళ దంపతుల ఆధ్వర్యంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చిన్న జిఆర్ స్వామి వారిచే డిసెంబర్ పన్నెండున జరిగిన శ్రీరామ పాదకుల పూజ విజయవంతం చేసిన ప్రతి రామ భక్తులకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అనంతపల్లి శ్రీనివాస్, చాట్ల పుష్పారెడ్డి, పత్రి రమణ, గోగుల బుజ్జి, మదినె నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
మూడు వేల మంది ముత్తైదుల చేత రామపాద పట్టాభిషేకం కార్యక్రమాన్ని జరిపించారు. చాలా వైభవపేతంగా ఎప్పుడు కూడా ఎవరన్నా ఉంటే బయటి వాళ్ళు జరిపిస్తూ ఉంటారు, కానీ స్వామి స్వయంగా దగ్గరుండి ప్రతి అక్షరం కూడా ఇంచేతన అచ్యుతాయ నమః, అనంతాయ నమః, కేశవాయ నమః అని చెప్పని ప్రహ్లాదుడు తండ్రి విషమిస్తే ఆ విషాన్ని ఆ మంత్రంతో సేవిస్తే అది అమృతం అయిపోయింది. అలాగా స్వామివారి ప్రత్తిపాడు అనంతపల్లి శ్రీనివాస్ గారి దంపతులు ఇంటికి వచ్చి అక్కడి నుంచి చాలా వైభవోపేతంగా చాలా ఘనంగా ఊరేగింపుగా ఈ కొండ మీదకి వచ్చి కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా జరిపించి ఈ నామకరణం చేసేది కొండకి తూలగిరి అని. ఆ నామకరణాన్ని ఆయన చెప్పిన ప్రకారం ఈ యొక్క కొండంతా అభివృద్ధి చేసి రామాలయాన్ని నిర్మించి భక్తులందరూ కూడా దీన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. అంచేతన ఇప్పుడు దాకా రామదాసులాగా మా రామకోటి సుబ్బారావు గారు స్తూపాన్ని కట్టించారు. రామ శ్రీమద్ రామాయణ పీఠాన్ని కట్టించి ఈ యొక్క ఈ కొండకు కూడా చాలా కృషి చేసి ఆరోగ్య కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఆయన ఇక్కడికి రాలేకపోతున్నారు. వారి యొక్క మీ అందరూ కూడా సహకారంతో మేమంతా కూడా కమిటీగా ఏర్పడి వృత్తసాయిలాగా మేమంతా కూడా స్వామివారికి ఎవరెవరు ఎంత ఓపుకుంటే అంత చందాలు ఇస్తుంటే ఆ చందాలని తీసుకొచ్చి స్వామివారికి ఆ యొక్క గుడికి నిర్మాణం చేస్తున్నాం. ఈ నిర్మాణంలో భాగంగానే ప్రతి వాళ్ళు కూడా విశేషంగా అందరూ వచ్చి ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా వచ్చి చందాలు ఇచ్చి ఈ యొక్క గుడికి సహకారాలు చేస్తూ ఉన్నారు. అలాగే మనకి ఇంకా భక్తులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాతలు దాతలు సహకారంతో ఎంతో వైభవపేతంగా ఈ రామాలయాన్ని నిర్మించి ఈ క్షేత్రం చాలా విశిష్టమైన క్షేత్రంగా చెయ్యాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
రత్నం కోటి గారు ద్వారా స్వామివారికి ఆలయ నిర్మాణానికి ఒక లక్ష వెయ్యి రూపాయలు.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ప్రత్తిపాడు గ్రామంలో ఇటువంటి మహత్తరమైన కార్యక్రమం చేయడం మన అందరి అదృష్టం. ఈ కార్యక్రమానికి మన పత్తి రమణ గారు, రెడ్డి గారు ఎంతో సహకార సహకారాలు అందిస్తున్నారు. ఎంత డబ్బు ఉన్నా కూడా ఈ కార్యక్రమం చేయడం అందరి వల్ల కాదు. ఇది చాలా మన పూర్వజన్మ సుకృతం ఇది. అటువంటి సహకారానికి నా వంతు సహకారం అన్ని విధాలు చేస్తానని చెప్పేసి జా శ్రీరాముడు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన ఆంధ్ర భద్రాద్రి అనే క్షేత్రాన్ని చిన్నజీయర్ స్వామి గారు తులగిరి అని నామకరణం చేశారు. అక్కడి నుంచి ఈ క్షేత్రం ఎంతో వైభవం చెందుతుందని మా పత్తిపాడు ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఆశిస్తున్నారు. స్వామి దయతో ఈ క్షేత్రం చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం. స్వామివారు మూడు వేల మందితో పాదుకుల పూజ నిర్వహించారు. దానికి అనంతపురి శ్రీను దంపతులు స్వామివారిని తీసుకురావడంలో చాలా కృషి చేశారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే స్థలదాతలు, స్థలదాత కుమారులు కూడా ఎంతో సహకారం అందించారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు అందిస్తున్నాం. అలాగే వివేకానంద పరిషత్ అధ్యక్షులు రమేష్ రాజు గారు, ఫకీర్ రాజు గారు, రెడ్డి నాయుడు గారు, చిట్టుకొండ గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఈ కార్యక్రమం దగ్గర నిలబడి ఈ కార్యక్రమం ముందు నడిపించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు పత్తిపాడు వాస్తవులు రత్నం భానుమూర్తి గారు లేటు, వాళ్ళ భార్య పుష్పలత గారు లక్ష.